ఈరోజు మన Recipe వచ్చి మేక కాళ్ళ కర్రీ అండి. ఇది మంచి రుచితో పాటు బోల్డ్ అని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మీ అందరికీ తెలుసు, బోన్స్ స్ట్రాంగ్గా అవడానికి ఈ కాళ్ళు బాగా ఉపయోగపడతాయి. అంతేకాదండి, స్కిన్ స్ట్రక్చర్కి ఉపయోగపడుతుంది అండ్ గట్ హెల్త్కి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. సరే రండి చూసేద్దాం మరి. ఇక్కడ నేను 4 మేక కాళ్ళను కట్ చేయించుకొని తీసుకొచ్చుకున్నాను. ఇవి కాళ్ళు కాబట్టి చాలా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. సో వీటిలోకి ఇప్పుడు వేడి చేసుకున్న నీళ్లను మునిగేలా పోసేసుకొని 15 to 20 minutes అలా నానబెట్టుకోండి. ఆ తర్వాత ఒక పదునైన నైఫ్ తోటి ఇలా పై పైన చెక్కేసేయండి. సో స్కిన్ మీద ఉన్న ఎనీ బ్యాక్టీరియా కానీ ఇంకేదైనా ఈ నానడం వల్ల చక్కగా ఈజీగా వచ్చేస్తుంది అండ్ కిల్ అయిపోతాయి కూడా. ఇలా చెక్కేసుకున్న ముక్కల మీద ఫైనల్గా పసుపు, సాల్ట్ వేసేసుకొని చక్కగా మర్దన చేసి క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. కాళ్ళని బాయిల్ చేసుకోవడానికి మసాలా 2 ఇంచుల అల్లము, ఒక వెల్లుల్లి గడ్డ వేసి చక్కగా నూరేసుకోండి. ఇప్పుడు కుక్కర్లోకి ఈ పీసెస్ వేసేసి మనం నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, 6-7 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, ఒక టమాటో, సరిపడ్డంత సాల్ట్ వేసి కొన్ని నీళ్లు వేసేసి ఒక్కసారి మొత్తం అంతా కలిపేసి మూత పెట్టేసి 8 నుండి 10 విజిల్స్ ఇప్పించండి మీడియం ఫ్లేమ్లో. దీంట్లోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. చిన్న సైజు ఎండు కొబ్బరిలో హాఫ్ చిప్పని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటిని దోరగా వేయించుకోండి. ఇవి వేగాక 1 టేబుల్ స్పూన్ గసగసాలని కూడా వేసేసుకొని చిటపట అన్నాక దీంట్లోకి 3 నుండి 4 జీడిపప్పును కూడా వేసేసి వేయించుకోండి. ఇప్పుడు వీటన్నిటిని జార్లో వేసేసుకొని 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 1 టీ స్పూన్ సోంపు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఒకసారి మెత్తగా పౌడర్ అయినాక కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్ లాగా చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని దాంట్లో 1/3 కప్ ఆఫ్ ఆయిల్ వేసి 4 లవంగాలు, 2 యాలక్కాయలు, 3 ఇంచుల దాల్చిన చెక్క, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి వేగాక 2 పెద్ద ఆనియన్స్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోండి. ఆనియన్స్ వేగుతుండగానే 4 పచ్చిమిరపకాయలు, కొద్ది కరివేపాకు వేసేసి వేయించేసుకోండి. ఆనియన్స్ ట్రాన్స్లూసెంట్ వచ్చాక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. ఇప్పుడు పసుపు అండ్ 1.5 టేబుల్ స్పూన్స్ కారం వేసేసి 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఒక పెద్ద టమాటాని చిన్న ముక్కలుగా వేసేసుకొని వేయించేసుకోండి. ఈ టమాటాలు సాఫ్ట్గా ఉడికినాయి అనుకున్నప్పుడు కొద్దిగంత పుదీనా అండ్ కొత్తిమీర వేసేసి ఒక్కసారి ఇలా కలిపేసి మనం ఉడికించుకున్న కాళ్ళని సూప్తో పాటు మొత్తం వేసేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాను కూడా వేసేసి బాగా కలిపేసుకొని ఇంకా కొన్ని వాటర్ జార్లో వేసేసుకొని మసాలా మొత్తం ఊడ్చేసి పోసేసుకొని బాగా కలిపేసుకొని సాల్ట్ కూడా చెక్ చేసుకోండి సరిపడ్డంతా ఉందో లేదో. ఇవన్నీ వేసాం కదా, ఖచ్చితంగా సాల్ట్ అయితే సరిపోదు. అందుకని ఫైనల్గా సాల్ట్ని చక్కగా కలిపేసుకొని ఫైనల్గా ఇంకొన్ని వాటర్ కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసి 2 విజిల్స్ ఇప్పిస్తే సరిపోతుంది. ఇదిగోండి, కుక్కర్ మూత తీసిన వెంటనే వేడివేడిగా ఉండగానే హాఫ్ టీ స్పూను కచ్చా బిర్యానీ మసాలా వేశాను. మంచిగా అంటే అప్పటికప్పుడు తింటే ఘాటు ఘాటుగా చాలా బాగుంటుంది. మీకు ఆ కచ్చా బిర్యానీ ఫ్లేవర్ వద్దనుకుంటే, అంత ఘాటుతనం వద్దనుకుంటే గరం మసాలా వేసుకోండి. అబ్బా, చూస్తుంటేనే తినాలనిపించేస్తుంది.
ఇది ఎప్పుడో కర్రీ చేశాను, ఎడిటింగ్ చేస్తుంటే అసలు ఇప్పటికిప్పుడు చేసేసుకోవాలని ఉంది. రేపు సండే కదా, చేసుకొని నాకు కూడా కొంచెం పార్సల్ పంపించేయండి. నాకు తలకాయ కాళ్ళు అంటే ఇష్టము, ఏదైనా పర్లేదు, కాళ్ళైనా పర్లేదు, తలకాయ అయినా పర్లేదు. ఆహాహా, ఆస్వాదిస్తున్నాను ఆ ఫ్లేవర్స్ని. మీరు కూడా చేసుకోండి, చక్కగా శ్రేష్టంగా ఇంట్లో చేసుకోండి, ఆనందిస్తూ ఆరోగ్యంగా ఉండండి. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.